ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత 5వ అధ్యాయంలోని 15వ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములలో జీవుల కర్మలతో భగవంతునికి ఏమీ సంబంధం లేదని, అవి ప్రకృతి వలన అనగా తమ తమ జన్మాంతర సంస్కారములు కలుగుతున్నవని చెప్పి తెలియజేశారు. అయితే ఇప్పుడు తెలుసుకోబోయేటువంటి ఈ 15వ శ్లోకంలో జీవుని పుణ్యపాపంతో భగవంతునికి సంబంధం లేదనేటువంటి విషయాన్ని మరలా తెలుపుతున్నారు. నా దత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభు అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతనః. విభు భగవంతుడు, కస్యచిత్ ఎవని యొక్కయు, పాపం పాపమును, న ఆదత్తే స్వీకరింపడు, సుకృతం చ ఏవ పుణ్యమును నా స్వీకరింపడు, అజ్ఞానేన అజ్ఞానము చేత, జ్ఞానం జ్ఞానము, ఆవృతం కప్పబడి ఉన్నది, తేన అందుచేత, జంతనః ప్రాణులు, ముహ్యంతి మోహమును చెందుతున్నారు. తాత్పర్యం, పరమాత్మ ఎవని యొక్క పాపమును కానీ పుణ్యమును కానీ స్వీకరింపరు. అజ్ఞానము చేత జ్ఞానము కప్పబడి ఉన్నది. అందుచేత జీవులు భ్రమనొందుతున్నారు. కొద్దిగా వ్యాఖ్య తెలుసుకుందాం. ఒకని యొక్క పుణ్యముతో కానీ పాపముతో కానీ ఈశ్వరునికి సంబంధం లేదు. ఆ పుణ్య పాపములను కానీ వాని ఫలములు కానీ వారు స్వీకరింపరు. వారు తటస్థులు, సాక్షి, సర్వభూతములను సాక్షిగా వర్తించుతూ వారు చేయు పుణ్య పాపములను కనిపెట్టుచుందరు. అయితే జీవులు ఏ కారణము చే మోహమందు పడి ఉన్నారు అనేటువంటి ప్రశ్నకు శ్రీకృష్ణ పరమాత్మ దీనిలో ఎక్కువ సమాధానం ఇస్తున్నారు. తర్వాత తెలుసుకుందాం. సాయిరాం. సశేషం.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.